కృష్ణాపురం గ్రామం, చింతలపాలెం మండలం, సూర్యాపేట జిల్లా. ఈ బాలా అనే విత్తనం ఒక ఎకరం వేసా. కాపు బాగా చిక్కెదనం, రోగం లేదు. మెయిన్ బొబ్బ రోగం కానీ వైరస్కి బాగా తట్టుకుంది. వైరస్కి బాగా తట్టుకుంది. వేసుకోదగ్గ విత్తనం రైతుకి. రైతుకి వేసుకోదగ్గ విత్తనం. రైతులు కూడా చూసి ఈ విత్తనం వేసుకోవాలని ఎంచుకున్నారు. వేసుకోదగ్గ విత్తనం రైతు.
వేరే రకాలకి ఇది ఈ రకానికి ఏం తేడా గమనించారు?
చాలా డిఫరెన్స్ ఉందండి వేరే రకాలకి ఈ రకానికి.
ఉమ్. ఉమ్.
పెట్టుబడి చాలా తక్కువ. వేరే రకాలకి ఎంత కొట్టినా బొబ్బ ఆగదు, నల్లి బొల్లి అంతా చాలా ఉంటుంది. దీనికి స్ప్రేయింగ్ కూడా 10 రోజులకు ఒకసారి చేసుకోవచ్చు. మంచిగా ఉంది.
మొండి రకం.
మొండి రకం.
ఉమ్.
స్ప్రేయింగ్ కూడా 10 రోజులకు ఒకసారి చేసుకోవచ్చు.
పూతలు కూడా ఇప్పుడు బాగా ఉన్నాయి. మళ్ళీ ఎప్పుడు కొట్టారు? అన్నాలు అవుతుంది మందు కొట్టి?
మందు కొట్టిగా 10 డేస్ అవుతుందండి.
10 రోజులు అవుతుంది. పూతలు వస్తానే ఉన్నాయి.
పూతలు వస్తూనే ఉన్నాయి.
తలకాపులు బీభత్సంగా వస్తున్నాయి చూడండి.
కాపు అనేది ఆగదు ఇంక. ఇది కాసుకుంటా కొమ్మ పెట్టుకుంటా మంచిగా పూత ఎమ్మటే అయింది.
ఉమ్. పూత వచ్చిందంటే కాయ అవ్వాల్సిందే. ఉమ్.
మెయిన్ వైరస్కు తట్టుకుందండి. వైరస్ అసలు చేను మొత్తం మీద చూద్దామన్నా ఒక కొమ్మ తగలదు వైరస్.
వైరస్ సాగింది. ఉమ్, ఉమ్. మీకైతే నచ్చింది మనస్ఫూర్తిగా.
నెంబర్ 1 ఉందండి.
రైతులకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
వేసుకోదగ్గిత్తనం అండి రైతులు కాడ.
తాలు ఏమన్నా అయ్యే అవకాశాలు ఉన్నాయా?
తాలు పర్సంటేజీగా లేదు అసలు, మంచిగా ఉంది.
ఆ, ఆ.
షార్కోన్ మీద కూడా నెంబర్ 1 అసలు.
ఉమ్. వేరే రకాలతో పోల్చొద్దు దీన్ని.
ఆహా, వేరే రకాలతో పోల్చకూడదు.
ఉమ్.
నెంబర్ 1. ఈ పక్కల మట్టి చూసిన రైతులు కూడా వేసుకోదగ్గిత్తనం అని మంచిగా చెప్తున్నారు.
ఆ. ఆ. వచ్చే సంవత్సరం వేస్తానంటారు మీరు కూడా.
ఇంకా ఈ విత్తనం తప్ప ఏమేయమండి.
ఆ.
నెంబర్ 1 విత్తనం.
ఉమ్.
నేను 5 ఎకరాలు వేసిన, 5 ఎకరాల్లో ఒక ఎకరం
బాలా వేశారు.
ఇది వేసా.
బాలానే వేస్తానంటారు మీరు.
బాలానే నెంబర్ 1 విత్తనం.
ఉమ్.
వేసుకోదగ్గిత్తనం.
ఆ.
ఎందుకంటే పెట్టుబడి తక్కువ అండి. స్ప్రేయింగ్ 10 డేస్కి ఒకసారి చేసినా మనకి ప్రాబ్లం లేదు.
ఉమ్.
మొండి మొండి విత్తనం.
ఉమ్. దీన్ని కాసుకుని చూసుకోవాల్సిన పని లేదు.
ఆహా, నెంబర్ 1 విత్తనం.
ఉమ్. ఉమ్. అన్ని పనులు చూసుకోవచ్చు ఇది వేసుకుంటే.
అన్నీ చూసుకోవచ్చు.
ఉమ్.
కాస్తుంది. ఇంత పండినా కూడా మళ్ళీ పై కొమ్మ వస్తూనే ఉంది.
అవునవును చూడండి.
నెంబర్ 1గా
ఉమ్.
పూత ఖాతా నెంబర్ 1గా వస్తుంది.
అసలు మామూలుగా లేదండి. 40 గంటలు గట్టిగా అవుతాయి.
ఎకరం అంటే 40 అంటే అడ్డగోలుగా అయిద్దండి.
ఆ?
35 నుండి 40 క్వింటాలు అయింది.
40 అంటే అసలు లెక్కలేదు ఇది, ఎందుకంటే కాపు అట్టుంది.
కాపు బాగుంది.
ఉమ్. క్వాలిటీ కూడా.
రైతు వేసుకోదగ్గిత్తనం.
ఉమ్. తాలు కూడా తక్కువ అంటారు.
తాలు పర్సంటేజ్ లేదండి, చాలా తక్కువ.
ఉమ్. ఉమ్.
చాలా తక్కువ. అందులో ఇది వేసిందిగా నేను పూర్తిగా లాస్ట్లో, ఆగస్ట్ లాస్ట్లో వేసిన, లేటుగా, చాలా లేటుగా వేసిన.
ఉమ్. లేటుగా వేశారు. ఉమ్. ఆ తలకొమ్మలు చూపించండి రైతులకు. అబ్బో ఏమనిపిస్తుంది అట్లా చూస్తుంటే మీకు? చివరికాయ కూడా మంచి సైజు వచ్చింది.
చివరి ఆ సైజు కాడ అసలు నెంబర్ 1 సైజ్ అండి.
గొడుగు కొమ్మ వచ్చేసింది.
గొడుగు కొమ్మ వస్తుంది, మళ్ళీ ఎమ్మటే గ్రోతింగ్ వస్తూనే ఉంది ఈ కొమ్మ, ముడత అనేది లేదు.
అది మూడో స్టెప్. ముడత లేదు అసలు. ఓకే, చాలా బాగా చేశారు సీని గారు. ఇంత బాగుంటుందని నేను అనుకోలేదు. నేను కూడా చూశాను, కానీ ఈ ఫీల్డ్ మాత్రం అసలు మామూలుగా లేదు, చాలా బాగుంది. నేను విజయవాడ నుంచి వచ్చినందుకు కూడా నాకు ఫుల్ హ్యాపీగా ఉందండి.
ఓకే ఓకే.
చాలా బాగా చేశారు సీని గారు.
కాపు కాడ చిక్కదనం అండి. ఇదిగో తాలు కాడ పర్సంటేజ్ లేదు చూసుకోండి,
చూడండి చూడండి, కాపు కూడా తాలు కూడా ఏం అవ్వదు అసలు.
అసలు లేదు చూడండి.
మచ్చ కానీ ఏమీ లేదు, చూసుకోండి. ఓకే, బాగా చేశారు సీని గారు, thank you.
okay ఓకేనండి.